నమస్తే, Y M six news కు స్వాగతం.
తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ చిహ్నంగా ఉన్న తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం అంటే యావత్ తెలంగాణ ప్రజలను విస్మరించడమేనని ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ అన్నారు. మేడ్చల్ జిల్లా దుండిగల్లోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయం ప్రారంభోత్సవానికి ఓల్డ్ బోయినపల్లి డివిజన్ నుండి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో ఐదు వందల మంది కార్యకర్తలతో బహిరంగ సభకు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిందని, ఇచ్చిన సంక్షేమ పథకాలు అమలు చేయకుండా తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం, టీఎస్ ను టీజీగా మార్చడం విడ్డూరంగా ఉంది అని అన్నారు. ప్రజలకు అవసరమయ్యే విధంగా ప్రభుత్వం ముందుకు వెళ్లాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కర్రే జంగయ్య, మకాల నరసింహరావు, సయ్యద్ ఇజాజ్ బాయ్, ఇర్ఫాన్ బాయ్, మేకల హరినాథ్, లలిత, బుర్రి యాదగిరి, మక్కల సత్యనారాయణ, పోచయ్య, వాసు, రాజుగౌడ్, బాలరాజు స్వామి, డివిజన్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గమ్యాన్ని ముద్దాడ గండాల గుండాలు దాటిన వీరుడమ్మో, కొండంత బలగాన్ని ముందుండి నడిపిన ఉద్యమ గుండెకు దండాలమ్మో, ఉద్యమ గుండెకు దండాలమ్మో. గమ్యాన్ని ముద్దాడ గండాల గుండాలు దాటిన వీరుడమ్మో, కొండంత బలగాన్ని ముందుండి నడిపిన ఉద్యమ గుండెకు దండాలమ్మో, ఉద్యమ గుండెకు దండాలమ్మో. కేసీఆర్ అంటే కాదు పేరు, కేసీఆర్ అంటే కాదు పేరు, తెలంగాణ మట్టిలా పుట్టిన పోరు.
గమ్యాన్ని ముద్దాడ గండాల గుండాలు దాటిన వీరుడమ్మో, కొండంత బలగాన్ని ముందుండి నడిపిన ఉద్యమ గుండెకు దండాలమ్మో, ఉద్యమ గుండెకు దండాలమ్మో.